MNR College of Engineering, MNR College of Nursing, homeopathic మూడు.
మొబైల్ పెడితే మొబైల్ డిపాజిట్ గురించి అని ఒక 50 రూపాయలు మీరు వసూలు చేస్తున్నారు. ఆ 50 రూపాయలు ఎందుకు తీసుకుంటున్నారు? అవి ఎక్కడికి పోతాయి ఆ డబ్బులు? స్టూడెంట్ దగ్గర డబ్బులు తీసుకోమని మీకు ఎవరు పర్మిషన్ ఇచ్చారు? దాని గురించి వివరణ ఇవ్వండి మాకు.
ఏదన్నా మేనేజ్మెంట్ తో మాట్లాడుకోండి sir.
Who is the management? Where is the management?
మేము సెక్యూరిటీ అండి. ఇక్కడ మీరు ఏదన్నా మీరు మీకు
మేనేజ్మెంట్ మీరు ఇప్పుడు పిలిపిస్తున్నారా? మేనేజ్మెంట్ ను మీరు పిలిపిస్తున్నారా?
మాట్లాడండి.
ఎంతసేపు అట్లా పిలిపిస్తున్నారు?
మీరు కూర్చోండి, మాట్లాడిపిస్తా ఫస్ట్.
కూర్చోండి అంటే పిల్లల దగ్గర డబ్బులు తీసుకోవద్దు.
స్టూడెంట్.
సార్, సార్, రిక్వెస్ట్. పిల్లల దగ్గర డబ్బులు
ఫోన్ పెట్టి పోవాలన్నా నేను తెచ్చిన 100 రూపాయలు.
ఇప్పుడు చెప్పండి.
మొబైల్ డబ్బులు తీసుకోవద్దు డిపాజిట్ అని మేము అంటున్నాం.
తెచ్చిందే 100 రూపాయలు.
ఒకటి గుర్తుంచుకోండి, మేమేం చేసుకోవట్లేదు.
మేనేజ్మెంట్ Sir, one minute, one minute.
ఆగండి, మీరు మాట్లాడండి.
సార్, సార్. మేనేజ్మెంట్ ఎవరు? ఏ మేనేజ్మెంట్?
ఏ మేనేజ్మెంట్? మిమ్మల్ని మేనేజ్మెంట్ వస్తుంది, ఆగండి, మాట్లాడండి.
నేను అడిగేది మేనేజ్మెంట్ అంటే హాస్పిటల్ మేనేజ్మెంటా, ఎగ్జామ్ మేనేజ్మెంటా, గవర్నమెంట్ మేనేజ్మెంటా, లేకపోతే మీ బాసా మీరా?
మా బాస్ వస్తారు, మాట్లాడండి.
పేరు?
పేరు వస్తారు కదా,
సార్, ఇప్పుడు మీ బాస్ వచ్చే వరకు స్టూడెంట్స్ లోపలికి అలౌ చేయొద్దా? మొబైల్ వాళ్ళ దగ్గర ఉండాలా?
వాళ్ళు తీసుకుంటారు.
మరి మొబైల్ తీసుకెళ్ళాలి కదా. మొబైల్ తీసుకోవాలంటే డబ్బులు కట్టాలి కదా.
దేని గురించి?
ఇప్పుడు మొబైల్ డిపాజిట్ డబ్బులే తీసుకుంటున్నావు కదా.
ప్రతిసారి అవుతుందండి, చేస్తున్నారు.
ఎప్పుడు చేయలేరు.
ఏడా తీసుకోలేరు. మేము గ్రూప్ రాసాం, ఏడా తీసుకోలేరు.
సరే, మీ మేనేజ్మెంట్ పిలిపియండి.
బరువు పెడితే ఏమన్నా బరువు వస్తున్నాయి.
బ్యాగ్ అలౌడ్ ఉందా లోపలికి? పర్సు లేదు, మొబైల్ లేదు, బ్యాగ్ లేదు. వాళ్ళు ఎట్లా తినాలా మధ్యాహ్నం లంచ్? 3 గంటల మళ్ళీ ఎగ్జామ్కి ఎట్లా పోవాలా? నువ్వు లోపల లంచ్ అరేంజ్ చేయి, టీ అరేంజ్ చేయి, వాటర్ అరేంజ్ చేయి, పెట్టవు. డబ్బులు అవసరం లేదు, పెట్టుకుని నువ్వు ఎన్ని పెట్టుకుంటావు? ఇప్పుడు మధ్యాహ్నం తిండికే బయటకు రావాలి వాళ్ళు. ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు చిన్న ఉదాహరణ, ఇప్పుడు లంచ్ టైం తీసుకుని పోతావు డబ్బులు కట్టనీకే, మళ్ళీ వచ్చి మళ్ళీ పెట్టాలి.
వచ్చిన విద్యార్థులు గమనించాలండి. సెల్ ఫోన్లు, బ్యాగులు బయట ప్రొటెక్ట్ తమ బ్యాగులు, సెల్ ఫోన్లు అన్ని ఇక్కడ డిపాజిట్ చేసుకొని ఎగ్జామ్ సెంటర్లోకి వెళ్ళాలండి.
50 రూపాయలు తీసుకుంటున్నారు. ఫోన్
మరి అన్యాయం అండి. మేము స్టూడెంట్స్ అండి. మేము జాబ్ లేక కదా మేము జాబ్ రాస్తుంది. జాబ్ లేక మేము జాబ్ రావడానికి వచ్చాము. మీరు 50 రూపాయలు తీసుకుంటే ఎలా అండి వీళ్ళు? అసలు జెంట్లో ఫ్రీ ఉంది. మొన్న రీసెంట్ గా వేరే కాలేజ్ కూడా ఫ్రీగానే ఉంది. ఇక్కడ 50 రూపీస్ అండి. ఖచ్చితంగా కంప్లైంట్ ఇస్తామండి, కంప్లైంట్ ఖచ్చితంగా. మళ్ళీ మధ్యాహ్నం 50 అంట, 100 రూపీస్. అసలు మేము ఛార్జ్ ఎక్కడ డబ్బులు లేకుండా వస్తాం ఇక్కడికి. 100 రూపీస్ ఎలా పే చేస్తామండి ఇక్కడ? ఇది మరి ఘోరం అండి. MNR కాలేజ్ మరి ఘోరం అండి. జస్ట్ డిపాజిట్ అండి, బ్యాగ్ డిపాజిట్ కి 100 రూపీస్ తీసుకుంటారా?
చూసిరా ఇప్పుడే
ఫస్ట్ టైం అండి. ఫస్ట్ టైం గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, సారీ, గ్రూప్ 3 తీసుకోవాలండి. గ్రూప్ 2 కి తీసుకుంటారండి.
ఓన్లీ యాజమాన్యం, కాలేజ్ యాజమాన్యమే తీసుకుంది అనుకుంటారా అనుకుంటారా ఈ డబ్బులు?
కాలేజ్ యాజమాన్యం తీసుకుంటాం అనుకుంటామండి.
మీరు అడిగారా వాళ్ళని?
వాళ్ళు ఏం రిప్లై ఇవ్వట్లేదు. మీ ఇష్టం, పెట్టుకోండి పెట్టుకోండి, లేకుండా లేదని చెప్తున్నారు వాళ్ళు.